గుంటూరు ఎంపీగా ఒకవైపు Pemmasani చంద్రశేఖర్ గారు, మరోవైపు పొన్నూరు ఎమ్మెల్యేగా చేస్తున్న కిలారి రోశయ్య గారు పోటీ చేస్తున్నారు. ఎవరు గెలిచే అవకాశం ఎక్కువ ఉందంటారు?
Pemmasani ఎక్కువ గెలుస్తాడని మాకు.
ఎందుకని అంటారు అక్కడ?
ఎందుకనంటే ఇది ఒక విజను పాయిజన్గా జరిగే యుద్ధం.
విజన్కి పాయిజన్కి.
అవును, విజన్ అంటే చంద్రబాబు గారు అని జనానికి అందరికీ అర్థమైపోయింది. పాయిజన్ అనేది జగన్మోహన్ రెడ్డి గారు అనేది చేరిపోయింది. ఇవాళ Pemmasani లేకపోతే కిలారు రోషియో ఇవాళ వచ్చారు కాబట్టి చెప్తున్నారు. ఏందంటే చంద్రబాబు గారిని గురించో లేకపోతే జగన్మోహన్ రెడ్డి గారిని గురించో ఆలోచించి ఓట్లేయటం, మంచేదా చెడ్డేదా అది.
కానీ ఇక్కడ కిలారి రోశయ్య పొన్నూరు ఎమ్మెల్యేగా చేశారు, ఆయనకు రాజకీయ అనుభవం ఉంది. మరి Pemmasani గారికి రాజకీయ అనుభవం లేదు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి సారథ్యంలో పనిచేయబోతున్నారు.
ఏముంది రోషికి అనుభవం? కొన్ని పనుల మీద రెండు మూడు సార్లు కమ్మారు పోతే ముందు అడిగేది ఏంటంటే మీరేం కులమని అడుగుతాడు. మేము కమ్మ అంటే ఆ లెటర్ చెత్త బుట్టలో వేయండి అని అంటాడంట. అంటే మేము చూసినవి కాదు. ఈ చంద్రశేఖర్ గారు మాకు తెలియదుగా. చంద్రబాబు గారిని చూసి వసుదా డాక్టరు, చదువుకున్నాడు, డబ్బున్నాడు, మంచి చేస్తాడని వచ్చాడు రాజకీయాల్లో అనేది ఒక నమ్మకం.
ముప్పై ఏళ్ళు రాజకీయాలు చేయడానికి వచ్చాను ఇక్కడ, నేను రౌడీయిజం చేయడానికి కాదు అని చెప్పి మరి చంద్రశేఖర్ గారు చెప్తున్నారు. మరి ఇప్పుడు దాకా జరిగిన పరిస్థితి ఎలా ఉందంటారు?
ఇప్పుడు దాకా ఆయన ఏడున్నాడని నేను చెప్పేది అసలు.
ఆయనది కాదు, అసలు ముఖ్యంగా గతంలో జరిగిన ఈ ఐదు సంవత్సరాల పరిపాలనలో.
ఈ ఐదు సంవత్సరాల పరిపాలన నాశనం అయిపోయింది. ఈ ఐదు సంవత్సరాల పరిపాలన ఉంటే మేము చెప్పేది ఏముంటుంది అసలు? ఏముందని చెప్పాలా? ట్రక్ ఇసుక ఐదు వందలకి ఇచ్చాడు చంద్రబాబు. ఈయన గారు వచ్చాడు ఐదు వేలు అన్నాడు. నాలుగేళ్ళకి ఇచ్చిన లారీ ఇరవై వేలు అన్నాడు ఈయన. మరి నలభై వేలు అన్నాడు. మరి అసలు రాష్ట్రానికి ఎంతో ద్రోహం చేశాడు, గవర్నమెంట్కి అంతా నష్టపోయింది ఇసుక అంత తక్కువకి ఇస్తే అని యాభై మూడు రోజులు జైల్లో పెట్టాడు. ఇది ఆయన చేసిన డెవలప్మెంట్.
ఓకే, ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని జైల్లో పెట్టడం వల్ల ఈ సింపతి వేవ్ అనేది ఏమన్నా వచ్చిందంటారా గెలవటానికి?
ఇండియా కాదు, ఇతర రాష్ట్రాలు కాదు, ఈ వేరే స్టేట్లు కూడా వచ్చింది.
అదే మెయిన్ కారణం అవ్వబోతుందంటారా? జగన్మోహన్ రెడ్డి చంద్రబాబు నాయుడిని జైల్లో పెట్టడమే జగన్మోహన్ రెడ్డి చేసిన తప్పు అంటారా?
మంచి మేలు చేసుకున్నాడు ఆయన అంతటా ఆయన. ఆయన తొలికి ఆయన తలకి కొరివి పెట్టుకున్నాడు
ఓకే, అయితే గుంటూరు గడ్డ మీద ఈసారి తెలుగుదేశం జెండా ఎగరబోతుందంటారు భారీ ఎత్తున.
Hundred percent.
బాబాయ్, గుంటూరు పార్లమెంటు ఈసారి Pemmasani చంద్రశేఖర్ గారు, ఇంకో పక్కన కిలారి రోశయ్య గారు ఇద్దరు పోటీ చేస్తున్నారు. వైసీపీ తరపు నుంచి కిలారి రోశయ్య, తెలుగుదేశం పార్టీ నుంచి Pemmasani చంద్రశేఖర్ గారు పోటీ చేస్తున్నారు. వీళ్ళిద్దరిలో ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
Pemmasani చంద్రశేఖరే గెలుస్తాడు. కిలారి రోశయ్య వాడికి ఏం తెలుసు? చచ్చున్నాడు పాడ ఇక్కడ ఐదు సంవత్సరాలు ఎమ్మెల్యే చేసి వచ్చాడు కానీ ఏం చేశాడు? ఏమైనా ఒక ఊరు పోయాడా? ఐదు సంవత్సరాలు ఎక్కడన్నా ఒక్కసారి మీటింగ్ పెట్టినట్టు ఉందా? అసలు బయటకు వచ్చి ఎవరైనా ఆలోచించినట్టుందా? ఏం తెలుసు వాడికి? ఏది ఏడెటు గెలవడానికి తీసేసి మళ్ళీ వాడి ఎటు ఆడు ఇంకోడు ఎవడు రావాలని వాడిని పెట్టారు.
వాడు గెలిచేవాడు కాదు, చచ్చేవాడు కాదు. శాసిస్తాడు అయితే అసలు పార్టీయే శాసిస్తుంది. ఇక ఓటేసేవాడు కూడా శాసిస్తాడు వేస్తాడు కానీ మంచివాడు ఎవడు వేయడు దానికి ఓట్లు.
ఏది పొన్నూరుని అభివృద్ధి చేశానో ఆ రోడ్డు అడల్పు చేసింది కూడా నేనే అంటున్నట్టుగా.
ఏదో చేసింది రోడ్డు అన్నారు. ఏం చేశాడు? ఇప్పుడు డబ్బులు మాత్రం తెంగాడు గ్రాంట్లు. ఇక్కడ సేబోలు రేట్ అయితే వేయటానికే అదివరకే ఆ ప్రభుత్వంలో గ్రాంట్ ఇచ్చి రోడ్డు మొదలు పెడితే ఈ వచ్చి రోడ్డు మాకు మూడు లక్షలు మూడు లక్షలు లంచం ఇస్తే కనుక రోడ్డు వేయటానికి వీల్లేదని అన్నాడు. వాడు పట్టయ్యాలో ఒక యాభై వేలు తగ్గుతుంది, ఇక్కడ ఎమ్మెల్యే దగ్గర పోదాం పది మంది పోతే అసలు ఆ రోడ్డు ఏడదో తెలియదు అన్నాడు నాకు. అది ఏ ఎమ్మెల్యే ఏం చేస్తాడు?
అంటే పొన్నూరులోనే ఏం తెలియనాడు గుంటూరులో పోటీ చేయడానికి ఎలా వచ్చాడు అంటారు మరి?
ఏం లేదు, అది వచ్చేది కాదు సచ్చేది కాదు, ఏదో పెట్టారు నిలబెట్టారు ఆకారంగా. అది ఆయన గెలుస్తాడేనా?
ఇక్కడ
చేసి ఎమ్మెల్యే కానీ చేయలేడు, ఎంపీకి ఏం చేస్తాడు అసలు?
గుంటూరు పార్లమెంటు తెలుగుదేశం గెలవడానికి మీ ముఖ్యమైన కారణం ఏంది మరి? గతంలో చూస్తే గల్లా గారు కూడా అంత వేవ్లో కూడా గల్లా గారు గెలిచారు. ఇక్కడ తెలుగుదేశం పార్టీకి అంత గట్టి పట్టు ఉండటానికి గల కారణం ఏంటి?
ఏ పార్టీ అయినా పనులు చేస్తే మంచిదే, మరి పనులు చేయని కాడికి ఎందుకు? వాడికి ముఖ్యమంత్రి ఉన్నాడు అనుకో, వాడేమో ఈ లేబర్ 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 అని వాళ్ళ వాసి కట్టుకుంటున్నాడు. ఏం లేదు, పొలం చేసేది లేబర్ కదా, అంతా నష్టపడేది లేబర్ కదా. రైతు వారికి ఎవడు చేస్తున్నాడు పొలం అంతా వాళ్ళకే కౌలుకి ఇస్తున్నారు. నష్టం అప్పుడు రైతు వాళ్ళు రైతులు కదా, పొలం చేసేవాడంతా నష్టం వాళ్ళకి కదా. ఏం లేదు, పది మంది తాగుబోతాను కట్టుకునేది వాళ్ళకి మూడు సీసాలు ఇచ్చేది, పదివేలు డబ్బులు ఇచ్చారు ఇచ్చారు అంటాను. ఇక వాళ్ళేమో ఈ తాగుబోతాను కర్ర పట్టుకుని తిరుగుతున్నారు. ఏ ఇంకేముంది పార్టీకి డబ్బులు వాళ్ళకి పోతే మనకెందుకులే, రైతులే పోతున్నారు, మరి పదేళ్ళు వస్తున్నాయి కదా అనుకుంటున్నారు. ఇది నష్టపడేది తెలియట్లే దేశం.
అయితే కనుక ఈసారి గుంటూరు పార్లమెంట్ అనేది Pemmasani గెలవబోతున్నారు అంటారు గట్టిగా.
గ్యారెంటీగా గ్యారెంటీ గెలుస్తాడు Pemmasani. Pemmasani గెలవకపోతే ఈసారి కన్నా గెలవకపోతే ఇక దేశాన్ని అభివృద్ధి తాకట్టు పెట్టి జరుగుతాడు. ఇప్పటికే ఇవన్నీ ఈ కట్టాడుగా, ఈ మొత్తం సచివాలయాలు మొత్తం తాకట్టు పెట్టి తెగాడంట. అటు ఆ పిడుగురాళ్ళ కల్లా పొలాలు కూడా తాకట్టు పెట్టాడంట. ఈ పాసు ఈ పాస్బుక్లు ఇచ్చా మొత్తం వాడి పేర్లు, ఇక్కడి నుంచి రిజిస్టర్లు మొత్తం ఐదు ఏళ్ళ స్టాంపులన్నీ వాడి కింద ఉండాలంట. ఒరిజినల్ వాళ్ళకైనా డూప్లికేట్ వీళ్ళకి, ఇవి కూడా తాకట్టు పెట్టి తెగటానికి. ఈసారి వచ్చే గ్యారెంటీ ఇది కూడా జరిగింది.